వచ్చారుగా.
మీరు కవిత చెప్పాలి ఇప్పుడు.
వచ్చారుగా.
ఆగస్టు ఆరో తారీఖున రాష్ట్రంలో మొట్టమొదటిగా అసెంబ్లీలో అధ్యక్ష అనే ఏకైక వ్యక్తి మా గల్లా మాధవి శాఖల అయ్యమ్మగా ఐలమ్మగా పిలుపుబడుతున్నటువంటి, ఇందా మా సోదరులు ఈ నియోజకవర్గం వరకే అన్నారు, కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ముప్పై లక్షల మంది రజకులకు ఒక ప్రతినిధిగా మా అందరికీ నాయకత్వం వహించే లీడర్గా మేము భావిస్తూ ఉన్నాము. ఒక ఎమ్మెల్యేనే కాదు, రాబోయే రోజుల్లో జిల్లా అధ్యక్షురాలు కాబోతుంది తెలుగుదేశం పార్టీకి. దాంతో పాటు అదృష్టం ఏ విధంగా అయితే ఎదురొచ్చిందో మినిస్టర్ రేసులోకి వెళ్ళొచ్చు. అలాగనే రాబోయే గుంటూరు కార్పొరేటర్లో అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ గుంటూరు సిటీలో ఎనిమిది మంది రజకులు కార్పొరేటర్లుగా ఉన్నారు. ఆమె నాయకత్వంలో ఈ గుంటూరు జిల్లాలో ఒక పది మంది కార్పొరేటర్లు తీసుకెళ్లాలని ఆమె సపోర్ట్ ఉండి ఇక్కడున్న రజక లీడర్లందరినీ కూడా రాష్ట్ర స్థాయిలో తయారు చేసినట్టు గుంటూరులో కూడా లీడర్లందరినీ ఏకదాటి మీదగా నడిపించి రాబోయే ప్రళయానికి రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలే కాకుండా ఆ వెంట రాష్ట్రంలో రజకులు ముప్పై లక్షల మంది ఆ వెంట ఉండాలని తెలియపరిచే విధంగా ప్రణాళిక చేసి రజక గర్జన కూడా ఒక పిలుపు ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉన్నాం. ఏదైనా మాకు నాయకురాలుగా ఆ వెంట మేము ఉంటామని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రజకుల తరపున రజక కార్పొరేషన్ డైరెక్టర్లు మేమిద్దరం కూడా ఆమెకు మాట ఇస్తూ తెలుగుదేశం పార్టీ రజక సాధికార రాష్ట్ర కన్వీనర్గా నేను తెలియజేస్తూ ఉన్నాను.
Okay, thank you.
Tiger M L A గారు బర్త్డే సందర్భంగా మేము రజక కుటుంబాలందరం కలిసి ఇక్కడ ఒక పండగ వాతావరణంగా చేసుకొని ఆమె ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాం.
Okay, thank you.